హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు craft bazar చూపిస్తాను. ఇది గుంటూరు పట్టాభిపురంలో అయితే పెట్టారు. ఈ ప్లేస్లో ఇంతకుముందు స్వామి థియేటర్ ఉండేది. కొంతకాలం క్రితం ఆ థియేటర్ని అయితే తీసేసి ఇలా గ్రౌండ్ని మాత్రం ఉంచారు. ఆ గ్రౌండ్లో ఇలా craft bazar అలాంటివి అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. సో ఇప్పుడు craft bazar అయితే పెట్టారు. ఇంకా మేము చూడడానికి వచ్చేసాము ఏమేమి ఉన్నాయని. మీకు కూడా లోపలంతా ఏమేమి ఉన్నాయో చూపించేస్తాను, వచ్చేయండి మాతో పాటు. ఎంటర్ అవ్వంగానే ఐస్ క్రీమ్ స్టాల్ ఉంది. ఫస్ట్ మా పిల్లలు దాన్ని చూడంగానే ఐస్ క్రీమ్ అడిగారు. ఇంకా మొత్తం చూసేసి లాస్ట్లో వెళ్ళేటప్పుడు కొనిపిస్తాలే అని చెప్పాను. ఇక్కడ స్టార్టింగ్లో అయితే గోబీ మసాలా ఉంది. నెక్స్ట్ పచ్చళ్ళ డబ్బాలు అయితే అమ్ముతున్నారు. ఇటువైపు ఒక పెద్ద స్టాల్ అయితే ఉంది కదా, ఇదంతా అగరబత్తీలు, ధూపం స్టిక్స్ అవన్నీ ఉన్నాయి. అసలు అక్కడ స్మెల్ అయితే చాలా బాగుంది. కరెక్ట్గా ఎంట్రన్స్లో పెట్టారు. అసలు ఎంత మంచిగా వాసన వస్తుందో. మా అబ్బాయి ఫాస్ట్గా వెళ్దాం రా అని చెప్పేసి లాగేస్తున్నాడు. ఇప్పుడు పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా అందుకే మా పిల్లల్ని కూడా తీసుకొని వచ్చాను. ఈ ప్లేస్ మా ఇంటికి కొంచెం దగ్గరగానే ఉంటుంది, అందుకనే ఈవినింగ్ టైంలో నడుచుకుంటూ అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే earrings అసలు ఎంత బాగున్నాయో చూడటానికి. ఇలా craft bazar అంటే చాలు ఇలా earrings స్టాల్స్ ఒక మూడు నాలుగు అయితే ఉంటాయి. earrings ఇంకా bangles చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా earrings బ్యాంగిల్సే ఎక్కువ ఉన్నాయి. ఇంకా అలా చూసుకుంటూ ముందు ఉండే స్టాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్ని డ్రెస్సెస్, టాప్స్, లెగ్గిన్స్, ప్లాజోస్ ఇవన్నీ ఉన్నాయి. అన్నిటికీ ఫిక్స్డ్ ప్రైజే అని చెప్పారు. ఇంకా అక్కడ ఎంత ప్రైస్ రాసి పెట్టేసి ఉంటే అంతే. ఇది చూడండి, చూడడానికి పర్స్లా ఉంది కదా, నేను పర్స్ అనే అనుకున్నాను, కానీ ఇది వచ్చేసి మిర్రర్. అసలు చాలా బాగుంది కదా. ఇలా స్క్వేర్ షేప్లో ఉంది, ఇంకా రౌండ్ షేప్లో కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకెళ్ళడానికి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కీ చైన్స్, బొమ్మల కీ చైన్స్. ఈ బొమ్మల కంటే వాటి డ్రెస్లే పెద్దగా ఉన్నాయి, చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. దాని తర్వాత పిల్లల బొమ్మల షాప్ వచ్చేసింది. ఇంకా మా పిల్లలు అక్కడ ఆగుదామన్నారు, కానీ ఇప్పుడే కాదు, ఫస్ట్ ఒకసారి అన్నీ చూసేసి వచ్చి తీసుకుందాము అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాము. ఇటు సైడ్ ఉండే షాప్ వచ్చేసి బెడ్షీట్లు, పిల్లో కవర్స్, ఫ్రిడ్జ్ కవర్స్ అవన్నీ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ chips, banana chips, potato chips, boondi ఇవన్నీ ఉన్నాయి అక్కడ. దాని తర్వాత అయితే టాప్స్.
ఈసారి ఇక్కడ ఎక్కువ అమ్మాయిలకి సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి, టాప్సే ఎక్కువ ఉన్నాయి, శారీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ స్టాల్ వచ్చేసి bangles, వాల్ స్టిక్కర్స్ అవన్నీ ఉన్నాయి. చూడ్డానికైతే బాగున్నాయి అన్నీ. ఇంకా దాని తర్వాత వచ్చే షాప్లో అయితే మొత్తం ఇంకా అమ్మాయిలకు సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి. Hair bands, hair pins, clips, chains, earrings ఇలా అన్నీ అమ్మాయిలకు సంబంధించిన ఐటమ్సే ఉన్నాయి. దాని తర్వాత ట్వంటీ రూపీస్ స్పైసెస్, మసాలాలు ఉండే షాప్ ఇది. ఈ షాప్ కూడా క్రాఫ్ట్ బజార్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడున్న ఏ ప్యాకెట్ అయినా సరే ఇరవై రూపాయలు. అన్ని రకాల స్పైసెస్ ఉన్నాయి, మసాలాలు అన్నీ ఉన్నాయి, ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్. ఇంకా దాని తర్వాత ఇక్కడ అన్ని ten rupees items, twenty rupees items అలా ఉన్నాయి. ఐటమ్స్ దగ్గర అలా ప్రైజెస్ అయితే రాసి పెట్టారు, వేటి దగ్గర ఆ ప్రైజెస్. ఇక్కడ వచ్చేసి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. శారీస్ది ఎక్కువ స్టాల్స్ అయితే లేవు ఈసారి, చాలా తక్కువ ఉన్నాయి. దాని పక్కనే ఇవన్నీ కూడా ఊల్ ఐటమ్స్, ఊల్తో చేసిన డ్రెస్సులు, ఇలా టేబుల్ క్లాత్స్ ఇవి ఉన్నాయి. తర్వాత మళ్ళీ అమ్మాయిలకు సంబంధించిన టాప్స్, డ్రెస్సెసే ఉన్నాయి. ఇది వచ్చేసి నైటీల షాపు. నెక్స్ట్ ఇక్కడ అప్పడాలు, వడియాలు ఉన్నాయి. ఇవి మిల్లెట్స్తో చేసిన అప్పడాలంట. నెక్స్ట్ కూడా మళ్ళీ గర్ల్స్ సెక్షనే. ఇంకా ఆ తర్వాత ఒక శారీస్ సెక్షన్ అయితే ఉంది. ఇంకా ఇటువైపు అయితే కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్ పాట్స్ అవి ఉన్నాయి. ఇది వచ్చేసి చెప్పులు, చూడ్డానికి చాలా బాగున్నాయి. కానీ నేను ఇలాంటివి అంతగా వాడను, అందుకోసం అక్కడ ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ bangles అయితే చాలా బాగున్నాయి, అందుకని ఆగి చూస్తూ ఉన్నాను. ఈ షాప్ కూడా ఫుల్గా లైట్స్ వేసి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అన్ని bangles, earrings ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. bangles తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా లోపల నెయిల్ పాలిష్లు, మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయితే చైన్స్ సింపుల్గా బాగున్నాయి.
ఇంక ఇక్కడైతే మొత్తం earrings అసలు వీళ్ళు భలే సెట్ చేసి పెడతారు. ఇలా అన్నీ చాలా టైం పట్టుంటుంది వీళ్ళకి ఇలా అన్నీ నీట్గా సర్ది పెట్టడానికే. అసలు ప్రతి ఒక్కటి ఇలా బాగా కనిపించేలా అయితే పెడతారు. నేనైతే ఇక్కడ ఈ bangles చూస్తున్నాను, నాకు ఇవి బాగా నచ్చాయి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ పీసెస్. కాకపోతే ఈ షాప్లో కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఈ బ్యాంగిల్ పట్టింది కానీ రైట్ హ్యాండ్కి పట్టట్లేదు. అందుకని ఇంకా నెక్స్ట్ షాప్లో ఏమన్నా ఉందేమో అని చెప్పేసి చూడడానికైతే వెళ్తున్నాము. కానీ నాకు ఇక్కడ బ్యాంగిల్సే బాగా నచ్చాయి, చూడడానికి బాగున్నాయి కదా, మళ్ళీ దొరుకుతాయో లేదో. కానీ అవి సైజ్ సరిపోలేదు, అందుకే ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. నెక్స్ట్ ఇది మెన్స్ వేర్, ఇక్కడ షర్ట్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఉండే షాప్ కూడా బెడ్షీట్స్దే. ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని కాదు చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈ షాప్లో అయితే. ఇప్పుడు లోపలికి వెళ్ళి అయితే చూడలేదు, ఫస్ట్ ఒకసారి మొత్తం చూద్దామనేసి అలా తిరుగుతున్నాము. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ ఇవన్నీ ఉన్నాయి. ప్రైస్ అయితే ఇక్కడ ఫిక్స్డ్ ప్రైజే, అక్కడ ఎంత రాసి పెట్టుంటే అంతే అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా సేమ్ ఇందాకట్లాగే bangles, earrings shop అయితే ఉంది. ఇంకా ఇక్కడ దొరికినాయి నా సైజులో ఉండే bangles అయితే చాలా హ్యాపీ. సేమ్ అలాంటి బ్యాంగిల్సే ఉన్నాయి, ఇంకా నా సైజులో ఉన్నాయి. ఫోర్ పీసెస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా వెంటనే తీసేసుకున్నాను. earrings కూడా చాలా బాగున్నాయి, కానీ నేను ఇలా రోల్డ్ గోల్డ్ earrings అయితే నాకు పడవు, అందుకే నేను తీసుకోను వాటిని. దాని తర్వాత ఇవన్నీ కాటన్. నెక్స్ట్ ఇక్కడ చున్నీస్ అయితే బాగున్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఈ పైన అన్నీ కూడా టాప్స్. ఇక్కడ అమ్మాయిల డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక స్టాల్ ఉంది, అదైతే ఓపెన్ చేయలేదు, క్లోజ్ చేసి పెట్టేస్తున్నారు. దాని తర్వాత కొన్ని క్లే ఐటమ్స్, మట్టి పాత్రలు అవి ఉన్నాయి. ఇంక అంతే, ఒక రౌండ్ వేసుకొని మొత్తం తిరిగేసి వచ్చేసాము. craft bazar మరీ అంత పెద్దగా ఏం లేదు, అన్ని ఎక్కువ స్టాల్స్ కూడా లేవు, తక్కువే ఉన్నాయి. కానీ ఉన్నంత వరకు ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఇంకా మా పిల్లలు అస్సలు ఆగకుండా స్టార్టింగ్లో చూసిన బొమ్మల షాప్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంక అన్నీ చూసేస్తున్నారు, ఇది ఇది అనుకుంటూ. ఇంకా కనపడిన వాళ్ళకి నచ్చిన ప్రతి ఒక్కటి కూడా చూసేయడమే. చూస్తారు, ఇంకా అక్కడ పెట్టేస్తారు నాకు నచ్చలేదనేసి.
ఐటమ్స్ కూడా మరీ ఎక్కువేం లేవు, కొన్నే ఉన్నాయి. ఆ ఉన్న కొన్నిట్లో చాలా వరకు చిన్న చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలే ఉన్నాయి. అందుకే వీళ్ళకి ఏమీ నచ్చడం లేదు. ఇంకా వాళ్ళు అక్కడ చూస్తూ ఉంటే నేను పక్కనుండే షాప్లో ఈ కీ చైన్స్ అయితే చూస్తున్నాను, బొమ్మల కీ చైన్స్. చూడ్డానికి చాలా బాగున్నాయిలే కానీ నాకెందుకో ఇలాంటివి చూస్తే భయం వేస్తుంది సడన్గా. అంటే వీటిని నేను ఎప్పుడు చూసినా సరే దయ్యం సినిమాలు గుర్తొస్తాయి, ఎందుకో మరి నాకు అర్థం కాదు. అందుకే ఇలాంటి వాటిని అయితే నేను అస్సలు కొనను, ఊరికే చూసి వదిలేస్తాను అంతే. వీటి డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి ఒక్కొక్క దానివి. ఇవి కీ చైన్స్ బొమ్మలు భలే ఉన్నాయి చూడ్డానికైతే. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ట్వంటీ రూపీస్ స్పైసెస్ దగ్గరకు వచ్చి ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే వీళ్ళు కొంటున్నారు తినడానికి. మా చిన్న అబ్బాయి అయితే ఈ జెల్లీ తీసుకున్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయి మొత్తం వెతుకుతున్నాడు, వాడికి ఏం దొరకడం లేదు. నువ్వు కూడా అదే జెల్లీయే తీసుకో అంటే వాడికి వద్దంట. ఇంకా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అయితే చూసేస్తున్నాడు, ఏం తీసుకోవాలో వాడికి అర్థం కావట్లేదు. ఇంకా ఫైనల్గా ఒక మూల ఉండేది చూపిస్తున్నాడు, చాక్లెట్స్ ఉన్నాయి అదే కావాలని చెప్పి చూపిస్తున్నాడు. ఇంకా చెరొక ప్యాకెట్ అయితే తీసేసుకున్నారు. వీళ్ళకి బొమ్మలు ఏం నచ్చలేదు, అందుకే బొమ్మలు అయితే ఏం కొనుక్కోలేదు. ఇలా చాక్లెట్స్ జెల్లీలు మాత్రమే కొన్నారు ఈసారి. నాకైతే ఇది ఒకటి కనిపించింది, ఈ మధ్య యూట్యూబ్లో వైరల్ అవుతుంది కదా అంట్లు తోమేది, చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా అన్నీ చూసేసిన తర్వాత ఫైనల్గా బయటకు వచ్చేసాము. బయట స్టార్టింగ్లో ఐస్ క్రీమ్ స్టాల్ అయితే ఉంది కదా, ఇంకా అక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ చూస్తున్నారు. ఇంకా చెరొక చాకోబార్ అయితే తీసేసుకున్నారు. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.